నమస్తే, welcome to RTV. నేను సహస్ర. వారికోస్ వీన్స్ గురించి ప్రజల్లో ఉన్నటువంటి అపోహలు, సందేహాలు, అలాగే అసలు దీనివల్ల వచ్చే సమస్యలు, ఏ స్థాయి వరకు వెళ్తే ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకోవాలి, కన్సల్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే మనం అడగాల్సిన సజెషన్స్ ఏంటి, వాళ్ళు చెప్పాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఈరోజు అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అవిస్ హాస్పిటల్ నుంచి డాక్టర్ అవినాష్ గారు. మరి RTV స్టూడియోలో ఉన్నారు, మాట్లాడదాం డాక్టర్ గారితో. నమస్తే డాక్టర్.
నమస్కారం మేడం.
అయితే మరి వీటన్నిటికీ సర్జరీ ఒక్కటే మార్గమా? ఎందుకంటే సర్జరీ లేకుండా ఇంజక్షన్ల ద్వారా నయం చేసే ఛాన్స్ ఏం లేదంటారా?
ఇప్పుడు మనకు ట్రీట్మెంట్ విషయానికి వచ్చేసరికి, ఇదివరకు పాతకాలంలో ఏం చేసేవాళ్ళంటే ఆ సిర్లన్నింటినీ కూడా కట్ చేసి తీసేసేవాళ్ళు. కంచె లాంటి వైర్ పెట్టి పంపించి కింద నుంచి పై వరకు ఆ సిరిని పూర్తిగా లాగేస్తూ ఉండేవాళ్ళం. దాన్నే స్ట్రిప్పింగ్ అండ్ లైగేషన్ అంటామన్నమాట. సో దీనివల్ల ప్రాబ్లం ఏంటంటే పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ కానివ్వండి, అంటే నార్మల్ యాక్టివిటీ చేసుకోవడానికి చాలా టైం అనేది పట్టేది. దాదాపు 3 నుంచి 4 వారాల వరకు పేషెంట్ ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో మనకున్న మినిమల్ యాక్సెస్ టెక్నిక్స్ కానివ్వండి, ఎండోవాస్కులర్ టెక్నిక్స్ వల్ల మనకు ఈ సర్జరీని అవాయిడ్ చేసి మనం సింపుల్ ప్రొసీజర్స్ వల్ల పొద్దునొచ్చి ట్రీట్మెంట్ అనేది చేయించుకొని రిటర్న్ ఈవినింగ్ వెళ్ళిపోవడానికి అవకాశాలు చాలా ఉన్నాయండి.
మీరు చెప్పినట్టు కూడా పొద్దున్నొచ్చి సాయంత్రం వరకు చేసే ఈ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో, ఇవి కొన్ని కార్పొరేట్ సంస్థలు కావాలని సర్జరీ పేర్లతో ఒక అపోహ కలిగిస్తున్నారని అంటున్నారు. మరి నిజంగానే సర్జరీ ఖచ్చితంగా అవసరం అంటారా?
ఇందాక చెప్పినట్టు దీన్ని సర్జరీ అని చెప్పడం కంటేనండి, సర్జరీకి ఆల్టర్నేటివ్ అని చెప్పి చెప్పడం కరెక్ట్ అండి. ఇంకొకటి మనం గమనించాల్సింది ఏంటి అంటే, మనకు వారికోజ్ వెయిన్స్ ట్రీట్మెంట్కి వచ్చేసరికి ఒక డెఫినెట్ ట్రీట్మెంట్ చెయ్యాలి అంటే ఇది ఒక డెఫినెట్ ట్రీట్మెంట్ అండి. ఎండోవాస్కులర్ మన ఎండోవీనస్ లేజర్ అబ్లేషన్ కానివ్వండి, ఎండోవీనస్ రేడియో ఫ్రీక్వెన్సీ ablation కానివ్వండి, అలాగే చిన్నపాటి ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటాము, ఫోమ్ స్క్లీరోథెరపీ కానివ్వండి, అది కేవలం చిన్న వెయిన్స్కి మాత్రమే పనిచేస్తూ ఉంటుంది. ఎట్ the same time వీనాసిల్ ఒక చిన్న బంక లాంటిది ఎక్కిస్తూ ఉంటాం, గ్లూ థెరపీ అంటూ ఉంటాం. ఇవన్నీ కూడా సర్జరీస్కి ఆల్టర్నేటివ్స్. ఇవన్నీ కూడా డెఫినెట్ ట్రీట్మెంట్స్ అండి. డెఫినెట్ అంటే అక్కడ ఉన్న అండర్లయింగ్ కాజ్ దేనివల్ల అయితే ఈ సిర్లు డెవలప్ అవుతాయో, దేనివల్ల అయితే ఈ వారికోజ్ వెయిన్స్ డెవలప్ అవుతాయో ఆ కారణాన్ని ట్రీట్ చేసే ఖచ్చితమైన ట్రీట్మెంట్ అండి. ఇప్పుడు ఇది కాకుండా మనకు ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్స్ అంటే స్టార్టింగ్ స్టేజెస్లో కొంతవరకు మందులు అనేవి కొంతవరకు హెల్ప్ చేస్తాయి. ఏ విధంగా హెల్ప్ చేస్తాయి అంటే అవి వాడడం వల్ల మనకు కాళ్ళు నొప్పులు కానివ్వండి, అలాగే కాళ్ళు వాపులు కానివ్వండి, సో ఈ లక్షణాలు కొంతవరకు మనకు హెల్ప్ చేస్తాయి. సో ఈ మందులు వాడడం వల్ల కొంతవరకు బ్లడ్ ఫ్లో అనేది కూడా కొంతవరకు ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. కాబట్టి ఆ విధంగా వెరికోజ్ వెయిన్స్ లక్షణాలు తగ్గించడానికి హెల్ప్ చేస్తాయి, అలానే తీవ్రత అనేది పెరగకుండా ఉండడానికి హెల్ప్ చేస్తాయి. హవెవర్ చూసినట్టయితే అదొక పర్మనెంట్ సొల్యూషన్ అని చెప్పడానికి లేదండి. ఎట్ the same time మందుల కంటే ఎక్కువ స్టాకింగ్స్ అంటూ ఉంటాం, అంటే సాక్స్లు అంటూ ఉంటాము అర్థం కావడానికి. ఈ కంప్రెషన్ స్టాకింగ్స్ వాడడం వల్ల ఖచ్చితంగా తీవ్రత అనేది పెరగకుండా ఆపడానికి అవకాశాలు ఉంటాయి. హవెవర్ ఆ స్టాకింగ్స్ వాడినంతసేపు మనకు సిమ్టమ్స్ అనేవి కానివ్వండి, ఈ తీవ్రత అనేది కానివ్వండి పెరగకుండా ఉంటుంది. కానీ ఆల్రెడీ వచ్చిన వారికోస్ వెయిన్స్ అనేవి ఖచ్చితంగా తగ్గవండి. సో ఎందుకంటే ఇది మనకు ఈ స్టాకింగ్స్ అనేవి కూడా ఏ విధంగా హెల్ప్ చేస్తాయంటే, మనకి ఇక్కడ వారికోస్ వెయిన్స్లో మనకు రక్తం అనేది పైకి పూర్తిగా వెళ్లకుండా నిలువ ఉండడం వల్ల అవుతుంది. కాబట్టి ఈ స్టాకింగ్స్ అనేది వాడడం వల్ల ఏమవుతుందంటే ఆ ప్రెషర్కి కొంతవరకు బ్లడ్ ఫ్లో అనేది పైకి పెరగడం జరుగుతూ ఉంటుంది. హవెవర్ గుర్తించాల్సింది ఏంటంటే మనం రోజుకి 24 గంటల్లో మాక్సిమం 8 నుంచి 10 గంటలు పండుకుంటూ ఉంటాం. సో మిగిలిన 12 నుంచి 14 గంటలు మోస్ట్ ఆఫ్ the time మనం కూర్చొని ఉండడం లేకపోతే నిల్చొని ఉండడం చేస్తూ ఉంటాం. సో మనం కూర్చున్నా కానివ్వండి, నిల్చున్నా కానివ్వండి, ఈ రక్తం అంతా కూడా మన కాళ్ళల్లోనే నిలువ ఉంటూ ఉంటుంది. సో మనకు ప్రాక్టికల్గా చూసినట్టయితే స్టాకింగ్స్ వాడాల్సింది మనం పొద్దున్న లేచి స్నానం చేసినప్పటి నుంచి నైట్ పడుకున్నంతసేపు, అంతేకాని ఒక గంట సేపు 2 గంటలు వాడడం వల్ల పెద్ద ఉపయోగం ఉండదు. సో మనకుండే వాతావరణానికి, ఎస్పెషల్లీ మన సౌత్ ఇండియన్ క్లైమేట్కి రోజుకి 10 to 12 hours కానివ్వండి, 15 అవర్స్ కానివ్వండి, అంటే మేము చాలామంది పేషెంట్స్లో నోటీస్ చేస్తున్న ప్యాటర్న్ ఏంటంటే ఇనీషియల్ స్టేజెస్లో ఉన్న వాళ్ళు కూడా సార్ మాకు 2-3 గంటలు వేసుకుంటే తర్వాత చెమటలు వచ్చి దురదలు వస్తున్నాయండి అంటూ ఉంటారు. ఆ దురద రావడం వల్ల గోకేస్తూ ఉంటారనమాట. అనవసరంగా లేని పుండు కూడా కొన్నిసార్లు రావడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. సో ప్రాక్టికల్గా మాట్లాడినట్టయితే ఇనీషియల్ స్టేజెస్లో ఇది కొంతవరకు ఖచ్చితంగా చాలా హెల్ప్ అవుతుంది. హవెవర్ చూసినట్టయితే ఇది సరిగ్గా యూజ్ చేయకపోతే పెరగడం తప్పితే తగ్గడం అనేది ఉండదు. సో దానివల్ల ఖచ్చితంగా ఒక డెఫినెట్ సొల్యూషన్ అనేది చేయించుకోవడం అనేది మంచిదండి.
అంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే, మీరు ఇందాక చెప్పినట్టు కంప్రెషన్ స్టాకింగ్స్ వేసుకోవడం వల్ల మ్యాక్సిమం దీన్ని కవర్ చేసుకోవచ్చు, అనవసరంగా కార్పొరేట్ కంపెనీలకి, కార్పొరేట్ హాస్పిటల్కి డబ్బులు వెచ్చేయడం అనవసరంగా ఖర్చు పెడుతున్నారు తప్ప చాలా ఈజీగా గోటితో పోయేది గొడ్డల దాకా వెళ్తున్నారని చెప్తున్నారు. మరి కంప్రెషన్ స్టాకింగ్స్ అనేవి చాలా యూస్ఫుల్ కూడా అని చెప్తున్నారు.
ఖచ్చితంగా మేడం, కంప్రెషన్ స్టాకింగ్స్ అనేది we will not deny the fact that compression stockings are not useful. ఖచ్చితంగా they are definitely useful. కానీ అందులో కూడా మనం గమనించాల్సింది ఏంటంటే patient selection is very very important. ఇప్పుడు వయసు తక్కువ ఉన్న వాళ్ళు, అలానే తీవ్రత అనేది ఎక్కువ లేని వాళ్ళు వాడడం వల్ల పెరగకుండా ఆపగలుగుతాయి. సో అదే సేమ్ కంప్రెషన్ స్టాకింగ్స్ మనం ఒక 60 ఏళ్ళు వచ్చిన వ్యక్తికి ఎవరికైతే ఈ స్కిన్లో మార్పులు అనేవి ఉంటాయి చూసారా, చర్మం అనేది కూడా మనకు గట్టిగా నల్లగా అయిపోయి కాల్చేసినట్టు అయిపోయి ఉంటుంది, కొంతమందికి పుండ్లు ఉంటాయి, విపరీతంగా దురద పుడుతూ ఉంటుంది. అలాంటి పేషెంట్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏజ్ పెరిగిన వాళ్ళకి ఏమవుతుందంటేనండి, ఈ కంప్రెషన్ స్టాకింగ్స్ అనేవి చాలా అంటే చాలా టైట్గా ఉంటాయి. సో దానివల్ల వాళ్ళకై వాళ్ళు తొడుక్కోవడం చాలా కష్టం. సో ఎప్పుడు కూడా ఒకరు పక్క నుండి వేయడం కానివ్వండి, అలానే ఆ స్టాకింగ్స్ తీయడం కానీ జరుగుతూ ఉంటుంది. So most of the time అది ఆ ఇబ్బంది ఉండడం వల్ల వాళ్ళు ఆ స్టాకింగ్స్ అనేది కూడా వాడలేక బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకొన్నిసార్లు ఏమవుతుందంటే చిన్న చిన్న పుండ్లున్న వాళ్ళు ఆ స్టాకింగ్స్ వేసుకొని తీయడం వల్ల మనకు ఆ పుండు అనేది కూడా బాగా ఇరిటేట్ అయిపోయి కొన్నిసార్లు స్వెట్టింగ్, చెమట పడడం వల్ల గోకేస్తూ ఉంటారు. ఇన్ఫెక్షన్ అనేది అవుతూ ఉంటుంది. మనకు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానివ్వండి, కొన్నిసార్లు ఫంగల్ ఇన్ఫెక్షన్ కానివ్వండి అవుతూ ఉంటుంది. ఆ ఇన్ఫెక్షన్ రావడం వల్ల మళ్ళీ ఆ తీవ్రత అనేది అంతా కూడా పెరిగి మనకు లాస్ట్కి వచ్చేసరికి కాంప్లికేటెడ్ స్టేజెస్లో వస్తారు. సో ఈ స్టాకింగ్స్ అనేది కూడా కేర్ఫుల్గా చూస్ చేసుకోవాలండి మనం.
అంటే ఎట్లాంటి స్టాకింగ్స్ ఉంటాయండి మార్కెట్లో? దీన్ని అంటే జనరల్గా పబ్లిక్ చేసే మేజర్ మిస్టేక్ ఏంటి సెలక్షన్లో కానీ వాళ్ళు చూస్ చేసుకునే దాని ప్రకారం ఎట్లా సజెషన్ ఇస్తారు మీరు?
సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకు స్టాకింగ్స్కి వచ్చేసరికి మార్కెట్లో రకరకాల స్టాకింగ్స్ అవైలబుల్ ఉన్నాయండి. చాలామంది పెద్ద తప్పు చేస్తూ ఉంటారు, ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తూ ఉంటారు స్టాకింగ్స్ అనేది. అది it is a big mistake. ఎందుకంటే ఈ స్టాకింగ్స్ అనేవి కూడా మనకు తీవ్రత పట్టి మీ దగ్గర ఉన్న వారికోజ్ వెయిన్ స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేస్తే మీకున్న తీవ్రత పట్టి కానివ్వండి, మీకున్న స్కిన్ చేంజెస్ ఏమన్నా ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా చూసి మీకు కరెక్ట్ స్టాకింగ్స్ అనేది సజెస్ట్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ఈ స్టాకింగ్స్కి వచ్చేసరికి తీవ్రత పట్టి మనకు మారుతూ ఉంటాయండి. గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అంటూ ఉంటాము. అలాగే స్టాకింగ్స్ మెటీరియల్ బట్టి కూడా మారుతూ ఉంటుంది. ఎలాస్టిక్ కానివ్వండి, నైలాన్ కానివ్వండి, సింథటిక్ స్టాకింగ్స్ కానివ్వండి, కొన్నిసార్లు కాటన్ కూడా అవైలబుల్ ఉంటూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఆన్లైన్ ఖచ్చితంగా ఆర్డర్ చేయకూడదు. ఇంకొకటి, ఎప్పుడైనా కూడా స్టాకింగ్స్ అనేది సజెస్ట్ చేసిన తర్వాత మనకే మనం ఫిజికల్గా వెళ్ళి షాప్లో ట్రై చేసి ఆ సైజ్ అనేది దాన్ని బట్టి చూసుకొని వాడాలండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఎయిదర్ చాలా టైట్ స్టాకింగ్స్ వాడుతూ ఉంటారు, దానివల్ల అన్నెసరీ కాంప్లికేషన్స్ అవుతూ ఉంటాయి. అలాగే లూజ్ సైజ్ తీసుకోవడం వల్ల మనకు ఈ ఎఫెక్ట్ అనేది కూడా హెల్ప్ చేయదండి.
రైట్ డాక్టర్, చాలా విషయాలు తెలియజేశారు. సో నాకున్న డౌట్స్తో పాటు మా ప్రేక్షకులకు ఉన్న డౌట్స్ కూడా మీ ద్వారా మాకు ఈరోజు అన్నీ కూడా క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను. సో వెల్ అండి, ఇది డాక్టర్ అవినాష్ గారు అన్ని చెప్పిన విషయాలు వారికోస్ వీన్స్ మీద. మీకు ఇంకెటువంటి సందేహాలు ఉన్నా కూడా డెఫినెట్గా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. డాక్టర్ గారితో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి RTV. నమస్కారం.